హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎందుకంటారా, ఈరోజైతే అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ నేనైతే స్టిచ్ చేసుకున్నా స్టిచ్ చేసుకున్నా వేసుకోవాలని చెప్పి వేసేసుకున్నా. అయితే మా ఇంట్లో చాలా రోజులుగా అనుకుంటాను అంబ్రెల్లా కట్ స్టిచ్ చేసి వేసుకోవాలని. ఏముంది, నార్మలే కదా, వేసుకోవచ్చు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు, నీకు ఈ వయసులో అవసరమా అని చాలామంది అన్నారనమాట. మా ఊర్లో వాళ్ళే చాలామంది అయితే అన్నారు. ఈరోజు కూడా మార్నింగ్ ఏదైనా స్పెషల్ ఉందా అన్నారనమాట. స్పెషల్ ఏం లేదు, కాకపోతే వేసుకోవాలనిపించి వేసుకున్నాను అన్నాను. అయితే నాకొకటి నవ్వొచ్చినది అప్పుడు. ఏందంటారా, ఒకరోజైతే మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర గుర్తుకొచ్చి నవ్వొచ్చినది. మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే పాత్రలు కడుగుతా అన్నాం. కడగడానికి ఇంకా వెళ్ళాలి. అప్పుడైతే ఇంకా మా నేను మార్నింగ్ బ్రష్ చేసి రెడీ అవుతాను. మా అన్న భార్య ఉన్నది కదా, తను ఏంటంటే, ఏం పిన్ని ఎక్కడికన్నా వెళ్తున్నావా అన్నది. లేదమ్మా. ఏమి ఎందుకు అలా అడిగినావు అన్నా. ఏం లేదు, నువ్వు జమ్మని రెడీ అవుతుంటే అన్నది. గిన్నెలు కడగడానికి వెళ్ళాలి అన్నాను అనమాట. తను షాక్ అయినది. ఏం పని చేస్తున్నామనేది కాదు, ఎలా ఉన్నామనేది మ్యాటర్. మనకు నచ్చినట్టుగా మనం ఉండడంలో తప్పు లేదు కదా, ఏమంటారు? నిజమేనా ఫ్రెండ్స్ నేను చెప్పిన మాట? నిజమైతే కమెంట్ చేయండి. ఇకపోతే నా కూతురు చూడలా ఇంకా ఏంటంటే తనకి ఏంటో నచ్చటంలే. నేను బాగా రెడీ అవ్వడం రెడీ అవ్వడం అంటే అంటే ఏ వయసులో వేసుకోవాల్సిన వయసులో పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు అయిపోయినారు, కానీ వేసుకోవాలనిపిస్తుంది కాబట్టి వేసుకోవడంలో తప్పులేదు కదా. శారీసే కట్టుకోవాలని రూల్ అనమాట మా ఊర్లో అయితే. పెళ్ళైన వాళ్ళు డ్రెస్సులు ఏం వేసుకునేది అని. కానీ ఇది విలేజ్, టౌన్ కాదు కదా, వాళ్ళకి అర్థం కాదు. కానీ మా హస్బెండ్ ఏంటంటే నీ ఇష్టం అంటాడనమాట. కాబట్టి నాకు ఫుల్ హ్యాపీ అనమాట తన సపోర్ట్ వల్ల. తను బాగా సపోర్ట్ చేస్తాడు. ఇంట్లో ఎవరు ఇంట్లో సమాజంలో ఎవరు ఎలా ఉన్నా మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు బాగుంటే హ్యాపీగా ఉంటుంది లైఫ్ కదా. కాబట్టి నేను ఇంత హ్యాపీగా ఉన్నా అనమాట. ఇకపోతే ఈ శారీ నోమల్ సాంగ్యానికి పెట్టినారనమాట మా చిన్నాన్న వాళ్ళు. ఫోన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాం మేము, లేదు ఈ కలర్ అనేసి పెట్టుకున్నాను అనమాట. అయితే వాళ్ళకి తెలియదు డ్రెస్ స్టిచ్ చేసుకునేసిన అనేసి. ఇంతకు ముందు మా పెదనాన్నలు ఒకటి పెట్టినారు, దాన్ని డ్రెస్సు అంటే కుచ్చులు పెట్టి కుట్టుకున్నాను అనమాట. ఇది వచ్చి అంబ్రెల్లా కటింగ్ ఎలా ఉంటుందో చూద్దాం, ఒకసారి కూడా వేసుకోలేదని చెప్పేసి కుట్టుకొని వేసుకున్నా. కానీ వాళ్ళు ఇంకా చూడలే. వాళ్ళు చూసినారనుకో ఇంకా అప్పుడు ఉంటుంది నాకు, కట్టుకుంటావా అని చెప్పేసి తీసిస్తే నువ్వేంటంటే డ్రెస్ కుట్టుకున్నావే అనేసి. అయితే రేపు వేసుకోవచ్చు కదా, రేపు ఫంక్షన్ ఉందన్నమాట. మా చిన్నాన్న కొడుకుకి పెళ్ళి ఉందని చెప్పాను కదా, అయితే తనకి నలుగు పెట్టడానికి రేపు వెళ్తా అన్నాము. మా అత్త మేనత్త అవుతుంది, మేము చెల్లి మేము చెల్లి మా అక్క వచ్చి అక్క అవుతాం, ముగ్గురం ఒకే ఇంట్లో ఉన్నాం కదా. కాబట్టి అయితే నలుగు పెట్టడానికి రేపు వెళ్తా అన్నాం. రేపు వేసుకోవచ్చు కదా అత్త అని మా ఆడబిడ్డ కూతురు అన్నదనమాట. వేసుకోవచ్చు, బాగానే ఉండాది. కాకపోతే మా వాళ్ళు ఏమంటారంటే ఎక్కువ శారీసే కట్టుకోవాలి వాళ్ళకి ఫంక్షన్లు అంటే, డ్రెస్సులు వేసుకుంటే వాళ్ళకి నచ్చదు అనమాట, అదేందో. అందుకని చెప్పేసి ఎట్టయినా సరే రేపు తిడతారు డ్రెస్ వేసుకుంటే, కాబట్టి ఎందుకు వేసుకొని వాళ్ళ దగ్గర తిట్టించుకోవడం, ఈరోజు హ్యాపీగా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఈరోజు వేసుకునేసినాను అనమాట. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాను అందరూ అడిగితే ఏం చెప్పినానంటే ఆవులు మేకలు పట్టుకొని కైకాడికి వెళ్తున్నాను ఆవులు మేపడానికి అనేసి షాక్ అయినారు అనమాట వాళ్ళంతా, ఎంత బాగా రెడీ అయ్యి వెళ్తున్నామని. ఎక్కడికి వెళ్తున్నాం అనేది కాదు మ్యాటరు, వేసుకోవాలనిపించింది రెడీ అయినా అంతే అన్నాను అనమాట. రెడీ ఏముంది సింపుల్గానే అంతే కదా. ఇంకా వస్తా ఉండే దారిలో వేరే అత్త అన్నదనమాట, నువ్వేంది మే రోజు ఉండంగా ఉండంగా చిన్న పిల్లవైపోతున్నావు అని అన్నది. నిజంగా అసలు మా ఊర్లో వాళ్ళు ఇట్లా రోడ్లో, రోడ్డు పక్కనే అనమాట మా పొలాలు, రోడ్లో వెళుతూ అయితే నా సైడ్ చూసే పని. నిజం చెప్పండి ఫ్రెండ్స్, నాకు ఈ డ్రెస్ బాగుందా? నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఎలా ఉన్నదో, ఓకేనా? పొలం దగ్గర అయితే వీడియో బాగుంటుందని చెప్పేసి పొలం దగ్గర ఫోన్ పట్టుకొని ఇలా వీడియో తీస్తా అన్నానా, విచిత్రంగా చూస్తా అన్నారు మా ఊరోళ్ళు అయితే. ఇంకా మా అత్తకు చూస్తే నచ్చుతుంది, కానీ ఎవరైనా ఏదన్నా ఒక మాట అంటే తర్వాత ఫీల్ అయిపోతుంది అనమాట. మా ఇంట్లో వాళ్ళంతా చిన్నపిల్లే కదా అనేసి ఏమనరు. చిన్నపిల్ల అంటే మరీ చిన్నపిల్ల ఏం కాదు, చిన్న వయసులో పెళ్ళి అయిపోయింది కదా, సరేలే సరేలే తనకి కొన్ని కోరికలు ఉంటాయి కదా అనేసి అయితే ఏమనరు. కాకపోతే పక్కన వాళ్ళు గమ్మున ఉండరు కదా, ఏదో ఒకటి ఎక్క పెడతా ఉంటారనమాట. మన ఈ సమాజం ఉంది చూడండి, ఎవరి గురించి వాళ్ళు ఆలోచించరు, పక్కన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. నిజమే కదా? నా వరకు ఏంటంటే ఎవరి ఇష్టం వాళ్ళది కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటాం. అందులో ఒకరిని మనం ఇలా ఉండు అని చెప్పకూడదు నాకు తెలిసి. ఏమంటారు? నిజమే కదా? ఎవరి హ్యాపీ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది. మనం ఎవరు ఒకరి గురించి చెప్పడానికి. నేను ఎవరు ఏది చేసినా సరే ఎంకరేజ్ చేస్తా, ఎందుకంటే వాళ్ళ ఇష్టం కాబట్టి. కానీ నన్ను అందరూ కొంతమంది తిడతారు, కొంతమంది ఎంకరేజ్ చేస్తారు. మా పాప నా అంత మా పాప ఇంత ఉన్నది నాకు, ఇక్కడికి వస్తుంది మా పాప, ఫిఫ్త్ క్లాస్ తను. నేను మా వాళ్ళు ఏమంటారంటే నేను లాస్య అనుకున్నాను నువ్వా అన్నారనమాట. బట్ నన్ను పొగుడుతున్నారా తిడుతున్నారా అర్థం కావట్లే.
డైరెక్ట్గా అయితే చెప్పలేదు కానీ నాకు తెలిసి ఏమన్నా అనుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? నిజంగానే నిజం చెప్పండి, అబద్ధాలు చెప్పకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.